హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈ రోజైతే మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నేను మంచి టిప్ తోటైతే ముందుకు వచ్చాను. మనం బ్యాంగిల్స్ని బయటికి ఎక్కడికైనా ఫంక్షన్స్కి, మ్యారేజ్కి తీసుకెళ్లాలంటే చాలా కష్టపడతాం, అవి పలిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. వాటి కోసం బాక్సులు, బ్యాగ్స్ అయితే కొంటాం కదా. అలా నయా వన్ రూపీ కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఖాళీ తాగి వాడి పడేసిన బాటిల్ తోటి మంచి బ్యాంగిల్ సెట్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉండే స్టాండ్స్కి అయితే నా బ్యాంగిల్స్. ఇప్పుడు నేను చూపించిన బ్యాంగిల్స్ కంటే ఇంకెక్కువనే ఉన్నాయి బ్యాంగిల్స్. అయితే ఇప్పుడు మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటాం అనుకో, మనం బ్యాంగిల్స్ అన్నీ బ్యాగులో కానీ బాక్సెస్లో కానీ పెట్టుకున్నా కూడా పలిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, వాటి మీద స్టోన్స్ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఇప్పుడు నేను మీకు మంచి టిప్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇదే విధంగా సపోర్ట్ చేయండి. నా ఛానల్కి ఈ వీడియోతోటి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా మనం ఇంట్లో వాడి పడేసిన తాగిన తర్వాత వాటర్ బాటిల్ పడేయకుండా ఇలా నేను వీడియోలో చూసిన విధంగా మీరు కట్ చేయండి. ఒక నైఫ్ తీసుకొని ఇలా బాటిల్లో నైఫ్ తోటి ముందటి పార్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది సపరేట్ అయిపోయినాయి కదా, టూ పార్ట్స్ కిందకైతే సపరేట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఒక కత్తెరని అయితే తీసుకోవాలి. ఇలా కత్తెరని తీసుకొని నేను వీడియోలో చూసిన విధంగా మనం మిడిల్లో నుంచి లాస్ట్ వరకు మనం మంచిగా కట్ చేసుకోవాలి. బాటిల్ పల్చగా ఉంటుంది కాబట్టి మన కత్తెరతోటి మంచిగా కట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే నాలుగు డజన్ల బ్యాంగిల్స్ అయితే పడతాయి. మనకు బ్యాంగిల్స్ అయితే నా మట్టి గాజులు అయితే నాలుగు డజన్లు అయితే ఇలా ఈజీగా పడతాయి. మనం ఒట్టిగా ఒక బాక్స్ తీసుకోవాలనుకుంటే ఒక బాక్స్లో ఒక డజనే ఉంటుంది. అలాంటిది బాటిల్లో నాలుగు డజన్ల బ్యాంగిల్స్ అయితే పడతాయి. నేను చూపించిన విధంగా కట్ చేసి మళ్ళీ ఇటు సైడ్ కూడా మిడిల్లో కొంచెం ఈ పార్ట్ని అయితే ఈ విధంగా తీసేయాలి. ఈ విధంగా తీసేసి కట్ చేసేయాలి. ఇలా కట్ చేసి పక్కకు పడేసిన తర్వాత మన ఇంట్లో కరెంటు టేప్ ఉంటుంది చూడు, ఈ టేపు ఇలా కలర్స్ కలర్స్ కూడా ఉంటాయి, మీరు ఏదైనా తీసుకోండి. నా దగ్గర ఉన్నదైతే మీకు చూపిస్తున్నాను. ఇలాంటి టేప్ తీసుకొని మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ ఈ ప్లాస్టర్ అయితే వేసేయండి. ఈ ప్లాస్టర్ నేను ఎందుకు వేస్తున్నానంటే మనం ఇప్పుడు బ్యాంగిల్స్ అందులో పెట్టుకుంటాం కదా, తీసేటప్పుడు మన వేళ్ళకు చేతులకు కుచ్చుకోకుండా మనం కట్ చేసాం కదా, అది రఫ్ అన్నట్టు ఉంటుంది. ఇలా మనం ప్లాస్టర్ వేయడం వల్ల మన చేతులకైతే కుచ్చుకోకుండా ఉంటుంది బాటిల్. ఈ విధంగా ప్లాస్టర్ అయితే మంచిగా వేసేయాలి. ఇప్పుడు మనం క్యాప్ తీసుకున్నాం కదా, ఈ పైన చుట్టూ సైడ్స్కి అయితే ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసేయాలి. చూడడానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది. మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా మనం వాటర్ తాగే బాటిల్ ఇప్పుడు మనం బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళామా, సేమ్ ఈ బ్యాంగిల్ సెట్ని కూడా అలాగే పెట్టుకొని తీసేసుకోవచ్చు. చూడడానికి అయితే చాలా బాగుంది. మనం డ్రెస్సింగ్ టేబుల్ మన ఇంట్లో ఉంటుంది కదా, మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా ఇలాగే బాటిల్లో బ్యాంగిల్స్ పెట్టేసి అక్కడ చూడడానికి అందంగా కనిపిస్తుంది. బ్యాంగిల్స్ అయితే అసలే పలకం. పైన క్యాప్కి మనం కట్ చేసిన దగ్గర అయితే ఈ విధంగా మంచి ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలి. చూడడానికి ఎంత అందంగా ఉందో. ఇలా బ్యాటిల్ క్యాప్ అయితే పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా మనం ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాం కదా, మన దగ్గర ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటే మట్టి గాజులైనా పర్వాలేదు, కాంచు గాజులైనా పర్వాలేదు, గోట్లు అంటారు కదా, అలా షైనింగ్ మెరుగు రాళ్ళయి స్టోన్స్ ఏవైనా పర్వాలేదు. ఇలా మంచిగా బాటిల్లో అందంగా పేర్చేసుకోవచ్చు. మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు రెండు డజన్ల గాజులు అయితే పెట్టాను. ఇప్పుడు మూడు డజన్లు, దగ్గర దగ్గర ఐదు డజన్ల వరకు అయితే మనకు బ్యాంగిల్స్ అయితే మంచిగా పెట్టేసుకోవచ్చు. అసలు పడినా కూడా బ్యాంగిల్స్ అయితే పలిగే ఛాన్సెస్ లేవు. ఇలాంటి బాక్సులు తీసుకెళ్ళామనుకో, డజన్ డజన్ బాక్సులు ఎన్నని తీసుకెళ్తాను చెప్పండి. అదే బాటిల్లో ఐదు డజన్ల బ్యాంగిల్స్ అయితే మంచిగా పడతాయండి. మీరు ఒకసారి గమనించండి. ఇంకా పెద్ద బాటిల్ అయితే ఇంకెక్కువ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు చూడు, ఫోర్ డజన్స్ బ్యాంగిల్స్ అయితే పట్టాయి. ఇప్పుడు లాస్ట్ ఇంకొక డజన్ అయితే పట్టింది. మంచిగా క్యాప్ ఐదు డజన్ల బ్యాంగిల్స్ అయితే పట్టాయి కదా. నేను ఆల్రెడీ పై పార్ట్ కట్ చేశాను కదా, అందులో ఒక డజన్ బ్యాంగిల్స్ అయితే పెట్టుకోవచ్చు. టోటల్గా ఆరు డజన్ల బ్యాంగిల్స్ అయితే పడతాయి. నేను బట్టి క్యాప్ తోటి అయితే పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇలా మనం అన్ని బ్యాంగిల్స్ పెట్టేసిన తర్వాత పై క్యాప్ అయితే ఈ విధంగా మంచిగా పెట్టేసుకోవచ్చు. మనం బాటిల్ కట్ చేసేటప్పుడు ఏ విధంగా ఉందో బాటిల్, ఇప్పుడు బ్యాంగిల్స్ అన్ని పెట్టేసి అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ మిడిల్ పార్ట్ ఎందుకు కట్ చేసామంటే బ్యాంగిల్స్ తీయడానికి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని మనం కొంచెం కట్ చేయాలి. అలా కట్ చేయడం వల్ల మనకు బ్యాంగిల్స్ వెడల్పని తీసుకోవచ్చు. అలాగే మనం ప్లాస్టర్ వేసాం కాబట్టి మన చేతిలో గీరుకోకుండా కూడా మంచి తీసేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, పై పార్ట్లో కూడా ఇలా మనకు గోట్లు నచ్చినవి కూడా పెట్ స్టోన్ తోటి ఉన్నవి కూడా పెట్టేసుకోవచ్చు మంచిగా. క్యాప్లో రెండు రెండు జతలు పడతాయి, ఇందులో ఐదు డజన్లు పడతాయి. మంచిగా మనకి ఎక్కడికైనా పోతే హ్యాండిల్ చేసుకోవచ్చు. ఈ బాటిల్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని పోవచ్చు. పెళ్లి టైంకి, ఫంక్షన్ టైంకి మ్యాచింగ్గా మనకు బ్యాంగిల్స్ అయితే వేసేసుకోవచ్చు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత బ్యాంగిల్స్ యథావిధిగా తీసేసి ఈ బాటిల్లో పెట్టేసుకుని మరియు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి పలిగే ఛాన్సెస్ లేవు, మెరుగు ఊడిపోయే ఛాన్స్ లేదు, స్టోన్స్ కూడా ఊడిపోయే ఛాన్సెస్ లేదు. అంత బాగా చేసి మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. జస్ట్ నయా వన్ రూపీ ఖర్చు లేకుండా పాడేసే బాటిల్ తోటి ఇంత మంచి ఐడియా మనం ఎన్ని రోజులు తెలియక ఎంత కష్ట కష్టపడ్డామో, ఎన్ని మనీ వేస్ట్ చేసామో అసలు మనకే అర్థం కాదు. ఇప్పుడు నేనైతే మట్టి గాజులన్నీ, కాంచు గాజులన్నీ తీసేసాను కదా, నా దగ్గర ఉన్న స్టోన్ బ్యాంగిల్స్ అన్నీ ఈ విధంగా మనం సైడ్కి వన్ వన్ బ్యాంగిల్ వేసుకుంటాం కదా, అలాంటివన్నీ చూడండి అసలు ఎన్ని జతలు పడతాయో. దగ్గర దగ్గర పది జతలు అయితే పడతాయి. మీరు గమనించండి, ఎంచండి. పది జతల ఈజీగా మనం మంచిగా క్యారీ చేయొచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా హ్యాపీగా క్యారీ చేయొచ్చు, పలిగే ఛాన్సెస్ లేదు. దీనికోసం హ్యాండ్ బ్యాగ్లో ప్లస్ కూడా మనకు ఎక్కువగా ఆపదు, మంచి హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. చూడ్డానికి అందంగా ఉంది, చూసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. నేను పై పార్ట్లో కూడా రెండు జతలు అయితే వేసాను. మొత్తం టోటల్గా పది జతలు అయితే హ్యాపీగా మనం మంచిగా పట్టుకపోవచ్చు. అంతేనండి, ఒక్క ఖాళీ బాటిల్ ఉంటే మనం ఇంత మంచిగా బ్యాంగిల్స్ స్టాండ్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా ఈ బాటిల్ని అలాగే బ్యాంగిల్స్ పెట్టేసి అలాగే పెట్టేసుకోవచ్చు. మన ఇంట్లో ఒక ఐదారు బాటిల్ ఇలాంటివి ఉన్నామో ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో, మనకి ఎంత మంచి స్టోన్ బ్యాంగిల్స్ అయినా సరే చూడడానికి అందంగా ఉంటాయి, పలిగే ఛాన్సెస్ అయితే లేదు. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
మనం ఏ విధంగా బాటిల్ని అయితే మనం ఫస్ట్లో చూసామో అదే విధంగా బ్యాంగిల్స్ అన్ని పెట్టినాక అదే విధంగా బ్యాంగిల్ బాటిల్ అయితే అలాగే ఉంటుంది. మనం ఎంత ఇలా పైకి కింది కన్నా కూడా బ్యాంగిల్స్ అయితే పలిగే ఛాన్సెస్ లేదండి. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. మీ ఇంట్లో ఖాళీ బాటిల్స్ ఉంటే ఈ విధంగా బ్యాంగిల్ సెట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇవి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా మంచిగా ఇలాగే ఐదారు బాటిల్ చేసి పెట్టుకున్నాం అనుకో, చూడ్డానికి అందంగా ఉంటుంది. నా దగ్గర మీకు చూపించిన దానికంటే డబుల్ త్రిబుల్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, కానీ ఒకటినైతే బాటిల్ అయితే పెట్టేసాను. ఇక్కడికి వెళ్ళాలనుకుంటే మనకి ఈజీగా బ్యాగులో పెట్టేసుకోవచ్చు. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.